ఒకప్పుడు అడవి మధ్యలో ఉన్న నీలం సరస్సులో ఎన్నో జీవులు నివసించేవి. ఆ సరస్సులో ఓ ప్రత్యేకమైన జీవి ఉండేది, అది బంగారు రంగులో మెరిసే ఓ చిన్న కప్ప. అందరూ దానిని బంగారు కప్ప అని పిలిచేవారు. ఈ బంగారు కప్ప అలాంటిదేమో తెలుసా? దాని శరీరమే కాదు, దాని హృదయం కూడా బంగారమే. ఎవరైనా కష్టంలో ఉన్నా అది ముందుండి సహాయం చేసేది. ఒక రోజు అడవిలో వడగండ్ల వాన పడింది. వాననీటి ఉప్పెనతో కొంతమంది చిన్న చేపలు సరస్సు ఒడ్డున ఆశ్రమించాయి. అందరూ తన తల తిప్పేసిన సమయంలో బంగారు కప్ప మాత్రం తన చిన్న శరీరంతో ఆ చేపలను మళ్లీ నీటిలోకి తోసింది. అందుకే అందరూ దాన్ని గౌరవించేవారు. ఒకరోజు ఆ అడవిలోకి ఓ పిచ్చి రాజకుమారుడు వచ్చాడు. అతడికి ఒక గుణం, ఏదైనా విలక్షణమైనది కనిపిస్తే దాన్ని ఎలాగైనా దోచేసేవాడు. బంగారు కప్పను చూసి ఆశ్చర్యపోయాడు. ఇది నా రాజ్యానికి సింహాసన పక్కన పెట్టాలి అనుకున్నాడు. కాని అది మామూలు కప్ప కాదు కదా. రాత్రి అతడు దానిని పట్టుకోవడానికి ముందుకొచ్చినప్పుడు బంగారు కప్ప మాటాడింది. నీ స్వార్థం కోసం నన్ను తీసుకెళ్తే నీ హృదయం బంగారం కాదు అన్నమాట. బంగారమైనది వెలుపల కాదు, లోపల ఉండాలి. ఆ మాటలు విని రాజకుమారుడి మనసు మారింది. అతడు దాన్ని వదిలేశాడు. తిరిగి రాజ్యానికి వెళ్లి తాను కసితో సంపాదించాల్సిన ధర్మాన్ని పట్టుకున్నాడు. ఆ రోజు నుండి బంగారు కప్ప అడవిలో నీతి చెబుతుండగా, ప్రతి జీవి అది చెప్పే మాటలు వినడమే తన అదృష్టంగా భావించేది. Dash dash dash.